Welcome to Rudra T V. భారత అనుకూల పాకిస్తానీ యూట్యూబర్లు sana amjad, shoaib చౌదరిలను పాక్ సైన్యం ఉరితీసిందని ట్విట్టర్ వేదికగా రూమర్లు వస్తున్నాయి. యూట్యూబర్లిద్దరూ కఠినమైన శిక్షను ఎదుర్కొన్నారని పాకిస్తాన్ సైన్యం వారిని ఉరితీసినట్లు ఆరోపిస్తున్నాయని పేర్కొంది. భారతదేశాన్ని ప్రశంసిస్తూ యూట్యూబ్లో తరచుగా వీడియోలను పోస్ట్ చేయడానికి పేరుగాంచిన పాకిస్తాన్ ప్రసిద్ధ యూట్యూబర్లు shoaib chaudhary మరియు sana amjad సుమారు రెండు వారాలుగా కనిపించకుండా పోయారు. వారి ఆచూకీ కోసం చేసిన ప్రయత్నాలు పూర్తిగా విఫలమైనట్లు వివిధ నివేదికలు సూచించాయి. లాహోర్లో పాకిస్తానీ యూట్యూబర్లపై జరిగిన పెద్ద అణచివేత వారి అదృశ్యంతో ముడిపడి ఉండవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. ఈ కేసులో ఒక ముఖ్యమైన పరిణామం ఏంటంటే sana amjad యొక్క మోదీ సదా షేర్ హై అనే వీడియోని ఆమె యూట్యూబ్ ఛానల్ నుండి తొలగించడం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్ పర్యటనను హైలైట్ చేస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీని యూట్యూబ్ వీడియో ప్రశంసించింది. యూట్యూబర్లిద్దరూ కఠినమైన శిక్షను ఎదుర్కొన్నారని కొన్ని ట్విట్టర్ ఖాతాలు ధృవీకరించాయి. పాకిస్తాన్ సైన్యం వారిని ఉరితీసినట్లు పేర్కొన్నాయి. అయితే ఈ క్రైమ్లను ధృవీకరించే అధికారిక ధృవీకరణ లేదా ఆధారాలు ఏవీ వెలువడలేదు. ఈ సంఘటన ఆందోళన మరియు ఉత్సుకతను రేకెత్తించింది, ఎందుకంటే వారి అదృశ్యం వెనుక ఉన్న నిజం మరియు నివేదించబడిన అణచివేత గురించి నెటిజన్లు సమాధానాలు కోరుతున్నారు. పరిస్థితి అస్పష్టంగానే ఉంది మరియు ఈ విషయంపై అధికారులు ఇంకా వ్యాఖ్యానించనందున ఊహాగానాలు మరింత తీవ్రమవుతున్నాయి. రాజకీయంగా సున్నితమైన వాతావరణంలో యూట్యూబర్లు ఎదుర్కొనే సవాళ్లను హైలైట్ చేస్తూ కథ గణనీయమైన దృష్టిని ఆకర్షించింది. ఇస్లామాబాద్లోని Federal Investigation Agency cyber crime wing Pakistan Tehreek e Insaf నాయకుడు షాబాల్ గిల్ మరియు యూట్యూబర్ మోయిద్ ఫిర్జాదపై రాష్ట్ర వ్యతిరేక కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నారని మరియు రాష్ట్రానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నందుకు వేర్వేరు కేసుల్లో నమోదు చేసింది. సోషల్ మీడియాలో సంస్థలు ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ నివేదించింది. విదేశాల్లో ఉంటున్న ఇద్దరు నిందితులు రాష్ట్ర వ్యతిరేక కార్యకలాపాలకు ప్రచారానికి పాల్పడుతున్నట్లు గుర్తించారు. ఇతర సహచరుల ప్రమేయంపై విచారణ నిర్ధారిస్తుంది. సోషల్ మీడియాలో వారి కార్యకలాపాలపై ఎఫ్ఐఏ విచారణ చేపట్టింది. ఆరోపణలను ధృవీకరించిన తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ మునీబ్ జాఫర్ ఫిర్యాదుపై పీఈసీఏ రెండు వేల పదహారు సైబర్ క్రైమ్ చట్టంలోని సెక్షన్లు తొమ్మిది, పది మరియు పదకొండు కింద రెండు వేర్వేరు కేసులు నమోదు చేయబడ్డాయి. టిక్టాక్ ఖాతాల ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించడం వంటి అభియోగాలపై ఉన్నట్లు నివేదిక పేర్కొంది.